Social మీడియాని షేక్ చేస్తున్న మల్లికార్జున ముత్య అప్పాజీ. ఇంతకీ ఇతను ఎవరు? ఇతను చేస్తున్నది ఏమిటి? ఇతని ప్రత్యేకత ఏంటి? ఇరవై మూడు సంవత్సరాలకే లక్షల మంది భక్తుల్ని, అభిమానుల్ని ఎలా సంపాదించుకున్నాడు? అక్కడికి వచ్చిన భక్తులకి భోజనాలు పెడితే డబ్బులు తీసుకుంటారా? భక్తుల సమస్యలకు పరిష్కారం గురించి వచ్చినప్పుడు వారి దగ్గర నుండి డబ్బులు తీసుకుంటాడా? కొన్ని నెలలుగా మల్లికార్జున ముత్య గురించి సోషల్ మీడియాలో చాలా వీడియోస్ వస్తున్నాయి. ఇతనిది చాలా చిన్న వయసు, కానీ ఇంత చిన్న వయసులోనే లక్షల మంది భక్తుల్ని, అభిమానుల్ని సంపాదించుకున్నాడు. ఇతనికి కేవలం ఇరవై మూడు సంవత్సరాలు మాత్రమే. ఈ ముత్య ఆశీస్సుల కోసం, ఇతను చెప్పే ప్రవచనాల కోసం రోజు వేల మంది వస్తుంటారు, పోతుంటారు. రోజు ఇతనిపై వేల మంది ప్రేమగా వస్తుంటారు. ఇతనిపై చాలా గౌరవం చూపిస్తారు. ఇదంతా సోషల్ మీడియాలో చూస్తారు. కానీ ఇతని గురించి అసలే తెలియని వారు మొదటిసారి చూడగానే షాక్ అవుతున్నారు. ఎందుకంటే ఇతన్ని చూస్తే వయసులో చాలా చిన్నవాడిలా కనిపిస్తున్నాడు, కానీ లక్షల మంది జనాలు వస్తున్నారు, ఇంత పాపులారిటీ ఉంది ఏంటి, ఇంతమంది అభిమానిస్తున్నారు అని చాలా మంది షాక్ అవుతారు. మళ్ళీ మామూలు జనం కూడా కాదు, ఎమ్మెల్యేలు సైతం కుటుంబంతో సహా అతని దగ్గరికి వచ్చి అతని కాళ్ళకి మొక్కి ఆశీర్వాదం తీసుకుంటున్నారు. ఇంతకీ ఎవరు ఈ మల్లికార్జున్? మల్లికార్జున్కి ముత్య అప్పాజీ అనే పేరు ఎలా వచ్చింది? ఎమ్మెల్యేలు కూడా ఎందుకు కాళ్ళు మొక్కుతున్నారు? ఇంత చిన్న వయసులో ఇతనికి ఇవన్నీ ఎలా సాధ్యమయ్యాయి? ఇప్పుడు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఒక లైక్ చేయండి. ముత్య అని పిలువబడే ఇతని అసలు పేరు మల్లికార్జున్. ఇతన్ని అప్పాజీ అని కూడా పిలుస్తారు. ఈయనది కర్ణాటకలోని యాదగిరి జిల్లా సహాపూర్లోని మహల్ రాజా అనే ఒక ఊరికి చెందినవాడు. ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో మల్లికార్జున ముత్యాకి చాలా మంచి పేరు ఉంది. ఈ మల్లికార్జున ముత్యాకి ఏదైనా సమస్య చెప్పుకుంటే ఆ సమస్యలు దూరం అవుతాయని చాలా మంది నమ్మకం. అతని చెయ్యి పడితే చాలు తమ జీవితాల్లో సుఖ సంతోషాలు ఉంటాయని అతన్ని చాలా భక్తి భావంతో నమ్ముతారు. అయితే అక్కడున్న ప్రాంతాల్లో ఇలాంటి మహిమలు ఉన్న వ్యక్తులను దేవుళ్ళుగా భావించి పూజలు చేస్తుంటారు, కొలుస్తుంటారు. అయితే ఈ మల్లికార్జున ముత్య ఎవరైనా వస్తే వారి సమస్యలు చెప్తాడని, ఇంకా భవిష్యత్ గురించి కూడా చెప్తుంటాడని చాలా మందికి ఒక గట్టి నమ్మకం. ఏదైనా సమస్య వస్తే ముందే వారికి హెచ్చరించి చెప్పడం లాంటివి చేస్తుంటాడు. ఇతని ఆశీస్సులు పొందిన వారికి మంచి జరుగుతుందని అక్కడున్న కన్నడ ప్రజలు మల్లికార్జున్ని ముత్యాగా పిలుస్తుంటారు. ఇలాంటివి కొన్నింటి వల్ల ఇతను తక్కువ కాలంలోనే మంచి పేరు ప్రఖ్యాతలు కూడా తెచ్చుకున్నాడు. అయితే ఇతని తండ్రి గురించి చెప్పుకోవాల్సి వస్తే ఇతని తండ్రి పేరు హనుమంతరాయ ముత్య. ఈయన కొన్ని సంవత్సరాల క్రితం మరణించాడు. ఈయనకి కూడా ప్రవచనకర్తగా అక్కడి ప్రాంతాల్లో ఒక మంచి పేరుంది. ఈయన ప్రవచనాలు చెబుతున్న సమయంలో చాలా మంది ప్రజలు వచ్చేవారు. అలా ప్రవచనాలు వింటున్న సమయంలో చాలా మంది వారి యొక్క బాధల్ని, సమస్యల్ని చెప్పుకునేవారు. అలా హనుమంతరాయ ముత్య సమస్యలతో వచ్చిన వారికి సమస్యలను పరిష్కరించే మాటలు చెప్పడం, ఇంకా వారికి ఓదార్చడం లాంటివి చేసేవారు. అలా ఆయనకి కూడా ఒక మంచి పేరు వచ్చింది.
హనుమంతరాయ మరణించిన తర్వాత ఆయన రెండవ కుమారుడైన mallikarjuna mutya ఆయన దారిలోనే వెళ్ళాలనుకున్నాడు. అలా అందరికీ భవిష్యత్తు గురించి చెప్పడం, ఇంకా వచ్చిన వారికి సమస్యలను పరిష్కరించడం లాంటివి చేయడం, ఆశీర్వాదాలు అందించడం, అందరికీ అందుబాటులో ఉండటం, ఇలా చేయడం వల్ల అతనికి అక్కడున్న ప్రాంతాల్లోనే కాదు ఇతర రాష్ట్రాల్లో కూడా ఒక మంచి పేరును సంపాదించుకున్నాడు. చిన్న పల్లెటూరులో ఉన్న అతని ఊరు అయిన మహల్ రాజా గ్రామం ఇప్పుడు ప్రపంచమంతా తెలిసిపోయింది. ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో చూసినా ఇతను కనిపిస్తున్నాడు. అంతలా పాపులర్ అయ్యాడు. అయితే అతని తండ్రి బ్రతికున్నప్పుడు వారి మఠానికి చాలా మంది భక్తులు వచ్చి ఆశీర్వాదాలు తీసుకునేవారు. కానీ ఇప్పుడు ఇదంతా డిజిటల్ యుగం కదా, ఈయన సోషల్ మీడియా ద్వారా చాలా ఫేమస్ అయిపోయాడు. ఒక కర్ణాటకలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా పాపులారిటీని సంపాదించుకున్నాడు. ముత్యా ఉండే మఠానికి సామాన్య ప్రజలే కాకుండా రాజకీయ నాయకులు కూడా చాలా మంది కుటుంబ సభ్యులతో వచ్చి ఆశీర్వాదాలు తీసుకొని వెళ్తుంటారు. కేవలం ఒక కర్ణాటకలోనే ఎమ్మెల్యేలు, ఎంపీలు మాత్రమే కాదు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నుండి కూడా రాజకీయ నాయకులు వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటున్నారు. నారాయణఖేడ్ ఎమ్మెల్యే అయిన పట్లోళ్ల సంజీవారెడ్డి తమ సొంత గృహానికి ఆహ్వానించారు. ఆ సమయంలో కూడా కొన్ని వేల మంది వచ్చారు. తెలంగాణలోని పైలట్ రోహిత్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో కుటుంబ సభ్యులతో సహా mallikarjuna muthyaకి కలిసి ఆశీర్వాదాలు తీసుకున్నాడు. ముత్యాన్ని కలవడానికి వచ్చిన భక్తులందరికీ అక్కడ ఉన్న మఠంలో రాత్రి పగలు అనే తేడా లేకుండా ఎప్పుడు తినాలి అనుకున్న భోజనాలు పెడతారు. mallikarjuna mutya భక్తులకు ఆకట్టుకునేలా అక్కడ జాతర లాంటి జరిగే సమయంలో నిప్పులపై ఎగరటం లాంటివి చేస్తుంటాడు. వాటిని చూసి భక్తులంతా సంబురాల్లో నిమగ్నమై ఉంటారు. ఇలా మహిమలు చూపించడం, భక్తులని ఆకట్టుకోవడం లాంటివి చేస్తుంటాడు. అలా చాలా మంది భక్తులు ఆకర్షితులు అవుతున్నారు. ఎక్కడైనా ప్రమోషన్స్ చేయాలి అనుకుంటే సెలబ్రిటీస్ ని తీసుకొని రిబ్బన్ కటింగ్ చేయించి ప్రచారం చేస్తుంటారు. కానీ అక్కడ ఏదైనా ప్రారంభించాలి అనుకుంటే ముత్యాన్ని ఆహ్వానించి ఆయన చేతుల మీదుగా ప్రారంభిస్తున్నారు. దానివల్ల వారి వ్యాపారం బాగా జరుగుతుందని వారి నమ్మకం. అక్కడికి చిన్నపిల్లల్ని కూడా తీసుకెళ్తుంటారు. అలా చిన్నపిల్లలకి కూడా మంచి జరుగుతుందనే నమ్మకంతో భక్తులు ఉంటారు. అతను చిన్నపిల్లల్ని ఎత్తుకొని ఆడిస్తుంటాడు కూడా. మొత్తానికి అతని ప్రవర్తన ఎలా ఉంటుంది అంటే అందరినీ ఆకట్టుకునేలా ఉంటుంది. ఇంకా ఆయన దగ్గరికి ఉద్యోగాలు రావాలని, ఉద్యోగ సమస్యలు ఉన్నవారు, ఆర్థిక సమస్యలు ఉన్నవారు ఈయన్ని దర్శించుకుంటే ఇలాంటి సమస్యలు అన్ని తీరుతాయని mallikarjuna muthyaని దర్శించుకుంటారు. అయితే ఈ mallikarjuna mutya బయటికి వెళ్ళడం కూడా ఎలా ఉంటుంది అంటే ఒక పెద్ద రాజకీయ నాయకుడు వెళ్ళినట్టు వెళ్తుంటాడు. ఎలా అంటే వెనక నలభై కార్లు, ముందు ఒక నలభై కార్లు, భారీ ఎత్తున కాన్వాయ్లతో వెళ్తుంటాడు. ఇతను బయటికి వెళ్ళినా కూడా కొన్ని వేల మంది ఈయన కోసం మఠంలో ఎదురు చూస్తూ ఉంటారు. ఇతన్ని కలవడం కోసమే కొంతమంది మఠంలోనే నిద్రిస్తుంటారు. ఇతనిపై నమ్మకం ఎలా ఉంది అంటే బైక్ కొన్నా, కారు కొన్నా ఇతని దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటారు. అంతలా ఉంది ఇతనిపై నమ్మకం. అయితే ఇతని ప్రత్యేకత ఏంటంటే ఇతన్ని కలవడానికి వెళ్తే ఎవరైతే కలిశారో వాళ్ళ పేరు చెప్పేస్తాడట. ఇంకోటి ఏంటంటే ఇతన్ని కలవాల్సిన వారు ఎక్కడ కూడా డబ్బులు కట్టవలసిన అవసరం లేదట, ఫ్రీగానే చూస్తాడట. ఈ విషయం అక్కడికి వెళ్ళిన వారు చెబుతున్నారు. ఇంకా ఇక్కడికి వెళ్ళిన వారికి వాహనాలకి పార్కింగ్ చేయాలన్నా, స్టే చేయాలన్నా, భోజనం చేయాలన్నా అక్కడ ఒక్క రూపాయి కూడా వసూలు చేయరట, అన్ని ఫ్రీగానే ఉంటాయట. అక్కడ రైస్ కూడా సన్న రైస్ పెడతారట. అయితే ఇంత పెద్ద మెయింటైన్ చేయడానికి డబ్బులు ఎలా వస్తాయి అంటే, ఇంతమంది భక్తుల్లో వారికి మంచి జరిగినప్పుడు చాలా మంది భక్తులు లక్షల్లో డబ్బును డొనేట్ చేస్తుంటారు. అలాగే కోటీశ్వరులకి ఏదైనా అనుకున్నది జరిగింది అనుకోండి, వాళ్ళు ఇంకెంత డబ్బు ఇవ్వాలి? రోజు రైస్ బ్యాగులు, కూరగాయలు వంటివి భక్తులే కొనిస్తారు. అనుకున్నది జరిగిన భక్తులు లక్షల్లో డొనేషన్స్ రూపంలో ఇస్తారు. అలా ఈ మెయింటెనెన్స్ జరుగుతుంది. ఇంకో ప్రత్యేకత ఏంటంటే అక్కడ ఎవరికైనా ఏదైనా అనుకోకుండా ప్రమాదం జరిగితే అంబులెన్సులు రెడీగా ఉంటాయట. ఎవరైనా ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన భక్తులకి చెప్పాలని అనుకుంటే అక్కడ ట్రాన్స్లేట్ చేసి చెప్పడానికి వేరే వారు ఉంటారట. అయితే అతనిది కన్నడ కదా, కన్నడ భాష వస్తుంది కాబట్టి ఇతర భాషలో ట్రాన్స్లేట్ చేసి చెప్తారట. ఇతను భక్తులతో కలిసి కూర్చోవడం చేస్తుంటాడట. భక్తులతో కలిసి కింద కూర్చొని భోజనం లాంటివి చేయడం, అక్కడికి వచ్చిన చిన్న పిల్లలతో సరదాగా ఆడుకోవడం లాంటివి చేస్తుంటాడట. భక్తులతో కలిసి మనస్ఫూర్తిగా మాట్లాడుతూ ఉంటాడట. భక్తులకి తనంటే ఇష్టం ఉండేలా ప్రవర్తన ఉంటుందట. అయితే ఇతన్ని ఇంతమంది అభిమానిస్తున్నారు కదా, ఇతనికి విమర్శించే వారు కూడా చాలా మంది ఉన్నారు. ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషిని కూడా పూర్తిగా ఎవరు పొగడలేరు, ఎందుకంటే మానవ నైజం అలాంటిది. ఇతనిని కూడా పొగిడేవారితో పాటు తిట్టేవారు కూడా ఉన్నారు. ఈ ముత్య కొన్ని జిమ్మిక్కులతో ప్రజలను మోసం చేస్తున్నాడని చాలా మంది సోషల్ మీడియాలో కామెంట్ చేస్తుంటారు. ప్రజలను మాయ చేస్తున్నాడని, భక్తులు గుడ్డిగా నమ్మటం వల్లే ఇతన్ని ఈ స్థాయి వరకు తీసుకొచ్చారని చాలా మంది విమర్శిస్తుంటారు. ఇంత డిజిటల్ యుగంలో కూడా ఇలాంటి వారిని నమ్ముతారా? ఇతన్ని చెప్పేవన్నీ అబద్ధాలు, ఎలా ఇతన్ని నమ్ముతున్నారు అంటూ విమర్శిస్తుంటారు. My dear viewers, భక్తులకి ఇతనిపై ఉన్న నమ్మకాన్ని మీరేమంటారు? ఇతనిపై మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి, కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల గురించి తెలుసుకోవాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.